Telugu2Anu సాఫ్ట్వేర్ను ఓపెన్ చేస్తున్న సమయంలో ఈ విధంగా Checking your internet connection దగ్గరే ఆగిపోతే దానికి కారణమేమిటి, దాన్ని ఎలా సాల్వ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. మీ సిస్టంలో ఒకవేళ K7 antivirus install అయ్యుంటే ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ముందుగా Telugu2Anu సాఫ్ట్వేర్ను క్లోజ్ చేయండి. ఆ తర్వాత టాస్క్ బార్ వద్దకు వెళ్లి అక్కడ కనిపిస్తున్న యారో సింబల్పై క్లిక్ చేయండి. అందులో కనిపిస్తున్న K7 antivirus ఐకాన్పై రైట్ క్లిక్ చేసి ఓపెన్ K7 ultimate సెక్యూరిటీను సెలెక్ట్ చేయండి. ఇప్పుడు K7 antivirus software ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అందులో పై భాగంలో ఉన్న సెట్టింగ్స్ బటన్పై క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత వివిధ ఆప్షన్స్ కనిపిస్తాయి. వాటిలో ఫైర్వాల్ అనే ఆప్షన్లో ఉన్న అప్లికేషన్ కంట్రోల్ అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. ఇప్పుడు ఒక కొత్త విండో ఓపెన్ అవుతుంది. అందులో Telugu2Anu సాఫ్ట్వేర్ కనిపించే వరకు స్క్రోల్ చేయండి. Telugu2Anu సాఫ్ట్వేర్ను సెలెక్ట్ చేసిన తర్వాత కింద కనిపిస్తున్న రిమూవ్ బటన్పై క్లిక్ చేయండి. ఆ తర్వాత క్లోజ్ బటన్పై క్లిక్ చేసి K7 antivirus సాఫ్ట్వేర్ను పూర్తిగా క్లోజ్ చేయండి. ఇప్పుడు మళ్ళీ Telugu2Anu సాఫ్ట్వేర్ను ఓపెన్ చేయండి. ఈసారి K7 యాంటీవైరస్కి సంబంధించిన ఒక విండో ఓపెన్ అవుతుంది. అందులో అలౌ మరియు బ్లాక్ అనే రెండు బటన్లు కనిపిస్తాయి. ఇక్కడ మీరు తప్పనిసరిగా అలో బటన్పై క్లిక్ చేయాలి. అలా చేసిన వెంటనే Telugu2Anu సాఫ్ట్వేర్ ఎలాంటి సమస్య లేకుండా సరిగ్గా ఓపెన్ అవుతుంది. ఇంతకు ముందు Checking your internet connection దగ్గరే ఆగిపోవడానికి కారణం ఏమిటంటే, ఆ విండోలో మీరు పొరపాటున బ్లాక్ అనే బటన్ను సెలెక్ట్ చేస్తే ఆ అప్లికేషన్కు ఇంటర్నెట్ యాక్సెస్ ఆగిపోతుంది. దీనివలన సాఫ్ట్వేర్ ఓపెన్ కాకుండా అదే స్టేజ్లో ఆగిపోతుంది. కాబట్టి బ్లాక్ బటన్కు బదులు ఎలో బటన్ను సెలెక్ట్ చేస్తే సరిపోతుంది. మీరు ఒకవేళ K7 antivirus కాకుండా వేరే యాంటీవైరస్ సాఫ్ట్వేర్ వాడుతున్నట్లయితే మరియు ఇదే సమస్య ఎదురైతే కామెంట్ సెక్షన్లో ఆ యాంటీవైరస్ పేరు మెన్షన్ చేయండి. దానికి సంబంధించిన సొల్యూషన్ వీడియోను మేము తప్పకుండా తయారు చేస్తాము. ధన్యవాదములు.